మెదక్ జిల్లా శివంపేట మండల పరిధిలోని దంతాన్పల్లి గ్రామ ప్రజల కోరిక మేరకు ప్రముఖ సంఘ సేవకులు శివంపేట పిఎసిఎస్ చైర్మన్ చింతల వెంకట్రామరెడ్డి తన సొంత డబ్బుల నుండి 30,000 రూపాయలతో సింగిల్ ఫేస్ బోర్ మోటార్ కేబుల్తో సహా బోరుకు ఫిట్ చేయించి నీటిని అందించడం జరిగింది. ఇంత గొప్ప మనసున్న చింతల వెంకట్రామరెడ్డికి మేము ఎల్లవేళలా రుణపడి ఉంటామని దంతాన్పల్లి గ్రామస్తులు కృతజ్ఞతలు తెలిపారు. వీటితో పాటు మండల పరిధిలోని పలు గ్రామాల్లో కొనుగోలు కేంద్రాలను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో PACS vice chairman Venugopal Reddy, CEO Madhu Yadav, PACS డైరెక్టర్లు, దంతాన్పల్లి గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.